India vs Australia second ODI match highlights video start చేసే ముందు మన అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి. టాస్ గెలిచిన ఆస్ట్రేలియా బౌలింగ్ ఎంచుకుంది. ఓపెనింగ్ కు దిగిన ఇండియా ఓపెనర్స్ Rohit Sharma మరియు గిల్ మధ్య 17 రన్స్ partnership కి గిల్ అవుట్ అయ్యాడు. అదే ఓవర్ Virat Kohli కూడా xavier Bartlett బౌలింగ్లో అవుట్ అయ్యారు. Third wicket partnership Rohit Sharma మరియు శ్రేయాస్ అయ్యర్ మధ్య 118 రన్స్ చేసి సూపర్గా ఆడుతూ Rohit Sharma 96 బాల్స్లో 7 ఫోర్స్ 2 సిక్సెస్ తో 73 రన్స్ చేసి మిచెల్ స్టార్క్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. శ్రేయాస్ అయ్యర్ అండ్ axar Patel మధ్య 25 పార్ట్నర్షిప్కి శ్రేయాస్ అయ్యర్ 61 రన్స్ చేసి జంపా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. సిక్స్త్ వికెట్ 39 పార్ట్నర్షిప్కి వాషింగ్టన్ సుందర్ xavier బార్ట్లెట్లో అవుట్ అయ్యాడు. Ninth wicket 39 runs partnership Harshit Rana మరియు అర్ష్దీప్ సూపర్ ఆడారు. హర్షిత్ రానా అయితే జంపా వేసిన లాస్ట్ ఓవర్లో 3 ఫోర్ కొట్టి సూపర్గా ఆడాడు. టీమ్ ఇండియా 50 ఓవర్స్కి 264కి 9 వికెట్స్ నష్టపోయింది. ఆస్ట్రేలియా బౌలర్లు చూస్తే జంప్ 4 వికెట్లు, xavier Bartlett 3 వికెట్లు, స్టార్క్ 2 వికెట్స్ తీశారు. చేసింగ్లోకి దిగిన ఆస్ట్రేలియా ఓపెనర్లు ట్రావిస్ హెడ్ మరియు మిచెల్ మార్ష్ విల్లా ఇద్దరి మధ్య 30 రన్స్ పార్ట్నర్షిప్కి మిచెల్ మార్ష్ అర్ష్దీప్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ట్రావిస్ హెడ్ 28 రన్స్తో సూపర్గా ఆడుతూ హర్షిత్ రానా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మ్యాటూ షార్ట్ మరియు మ్యాట్ రెన్షా మధ్య 50 రన్స్ పార్ట్నర్షిప్ కొనసాగుతూ ఉన్నప్పుడు అక్సర్ పటేల్ మ్యాట్ రెన్షాని అవుట్ చేశాడు. మ్యాటూ షార్ట్ అండ్ కానలీ మధ్య 50 రన్స్ పార్ట్నర్షిప్కి మ్యాటూ షార్ట్ 74 రన్స్ చేసి హర్షిత్ రానా బౌలింగ్ అవుట్ అయ్యాడు. మ్యాచ్ ఫినిష్ చూస్తే కానలీ మరియు మిచెల్ ఓవెన్ మధ్య 39 బాలల్లో 59 పార్ట్నర్షిప్ చేశారు. కానలీ మాత్రం 53 బాల్స్లో 61 రన్స్ చేసి మ్యాచ్ని ఫినిష్ చేశాడు. ఆస్ట్రేలియా 3.4 ఓవర్స్ ఉండగానే 2 వికెట్స్ తేడాతో గెలిచి అలానే ఈ సిరీస్ను సొంతం చేసింది. వీడియో కొంచెం అయినా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలానే మీతో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే మన అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి.